Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ బిస్కెట్స్. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇవి చేయడానికి ముందుగా మిక్సీ జార్ పెట్టుకోవాలి. అందులోకి ఒక కప్పు చక్కెరను వేసుకోవాలి. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులోకి రెండు కప్పుల మైదాని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర పొడిని వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకోవాలి. మొత్తం అంతా దగ్గరకు వచ్చి ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. అందులోకి ప్లేట్ని కానీ స్టాండ్ని కానీ పెట్టుకొని మళ్ళీ దానిపైన వేరే ప్లేట్ పెట్టి ఫైవ్ మినిట్స్ వరకు ప్రీహీట్ చేసుకోవాలి. మనం ప్రీహీట్ చేసుకునే బౌల్లో పట్టే అంత ప్లేట్ తీసుకొని దానిపైన నెయ్యి అంతా రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందు మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది తీసుకొని ఇట్లా చిన్న ముద్దలాగా చేసి చపాతీ పీట పైన పెట్టుకొని ఇట్లా చేసుకోవాలి. ఇట్లా వీడియోలో నేను చూపించే విధంగా చేసుకోవాలి. మరి సన్నంగా కాకుండా మందంగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. చపాతీ చేసుకునే కర్రతో లైట్గా ఇట్లా ఒత్తుకున్న తర్వాత ఎడ్జెస్ అన్నిటినీ కట్ చేసుకొని తీసుకోవాలి. వీడియోలో నేను చూపించే విధంగా చేసిన తర్వాత హాఫ్లోకి కట్ చేసుకోవాలి.
ఏదైనా షార్ప్ ఎడ్జెస్ ఉన్న డబ్బా మూతని తీసుకొని వీడియోలో నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని బిస్కెట్స్ని కట్ చేసుకొని నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ ప్లేట్ని మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న బౌల్ ఉంది కదా, అందులో పెట్టి లో ఫ్లేమ్లో twenty to twenty five minutes వరకు బేక్ చేసుకోవాలి. Twenty to twenty five minutes తర్వాత ఏదైనా టూత్ పిక్ సహాయంతో ఇట్లా కుచ్చి చూస్తే పిండి ఏం రాకుండా వచ్చేంత వరకు బేక్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.